పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా ఇందుకురిపేట మండలంలోని మైపాడు గ్రామంలోని యువత ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా యువకులు మైపాడులో మానవహారం చేపట్టి దాడిలో మృతి చెందిన మృతులకు సంతాపం తెలియజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పహల్గాం దాడి కేవలం మందిపై జరిగిన దాడి కాదని భారతదేశంలోని కోట్ల మంది పౌరసత్వంపై జరిగిన దాడిగా వారు అభివర్ణించారు మోడీ వెంట భారతదేశంలోని ప్రతి పౌరుడు ఉన్నాడని ప్రధాని ఏ నిర్ణయం తీసుకున్నా దేశ ప్రజలంతా కట్టుబడి ఉన్నామని తెలిపారు ఇటువంటి పునరావం కాకుండా పాక్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తారు ఈ కార్యక్రమంలో మైపాడు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ ర్యాలీ నిర్వహించడానికి కారణం గత నాలుగు రోజుల క్రితం జరిగిన సంఘటన ఏదైతే కాశ్మీర్ బార్డర్లో లో పహల్గాం అనే ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో నలుగురు ముష్కొట్లు వచ్చి ఎవరైతే టూరిస్టులు ఉన్నారో ఎవరైతే ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫీసర్లు ఉన్నారో అక్కడ ఇరవై ఏడు మందిని అతి రాతంగా కాల్చి చంపడం జరిగింది ఎదురు కాల్పుల్లో ఒక జవాను మన దేశానికి రక్షణ కల్పించే జవాను కూడా వీర మరణం పొందడం జరిగింది ఈ ర్యాలీ కారణం ఏందంటే మన దేశం మీద ఇంకొకసారి ఇటువంటి ఒక్కదాడి జరగాలంటే పాకిస్తాన్ భయపడాలి పాకిస్తాన్ వెన్నులో వణుకు రావాలి భారత ప్రభుత్వానికి భారతీయ పౌరులైనటువంటి మేము చెప్పేది ఏంటంటే ఉగ్రవాదాన్ని ప్రేరేపించే పాకిస్తాన్ని తుడిచిపెట్టే విధంగా మీ యొక్క చర్యలు ఉండాలి ఏ ఉగ్రవాది మన దేశం మీద కన్నెత్తి చూడాలన్నా భయపడే విధంగా ఉండాలి మన భారతీయులు లౌకికవాదం మన భారతదేశం అనేది లౌకికవాద దేశం భిన్నత్వంలో ఏకత్వం ఏకత్వంలో భిన్నత్వం నూట నలభై కోట్ల సార్వభౌమాధికారం మీద జరిగిన దాడి ఇది ఇరవై ఏడు మంది మీద జరిగిన దాడి కాదు నూట నలభై కోట్ల భారతీయుల సార్వభౌమాధికారం మీద జరిగిన దాడి మన కులం వేరు మన ప్రాంతం వేరు మన వర్గం వేరు మన వర్గం వేరు మన తిండి వేరు మన ఆచార వ్యవహారాలు వేరు మన సంస్కృతి వేరు మన సాంప్రదాయాలు వేరు ప్రపంచంలో రెండు వందల నలభై ఐదు దేశాలు ఉన్నాయి ఆ ఏ దేశాలలో లేనటువంటి ఐక్యత ఒక్క భారతదేశంలో మాత్రమే ఉంది ఇటువంటి ఐక్యత కలిగిన భారతదేశాల మీద దాడులు జరిగి మతపరమైన కులపరమైన విద్వేషాలు రెచ్చగొడతాదంటే అది సాధ్యపడే విషయం కాదు భారత ప్రభుత్వానికి ఏంటంటే ఇంకొకసారి ఉగ్రవాద చర్య ఇటువంటి జరగకుండా సంఘటనలు జరగకుండా ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టే విధంగా మన భారతదేశం చర్య తీసుకోవాలని ఇటువంటి విషయాలు జరిగినప్పుడు మన సైన్యానికి భారతీయ పౌరులంతా మానసిక స్థైర్యం కలిగే విధంగా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ ఆ స్పీచ్ ముగిస్తున్నాను ఏదైతే కాశ్మీర్లోని లోని పేహల్గ్రామ్ ప్రాంతంలో అమాయకులైన టూరిస్టుల మీద పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు కాల్పులు జరిపి ఇరవై ఆరు మందిని పట్టణ పెట్టుకున్నారు దానికి నిరసనగా మైపాడు గ్రామ ప్రజలు మైపాడు గ్రామ యువత ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామ యువత ప్రభుత్వం ర్యాలీ జరిగి జరుగుతున్నాం ఈరోజు పాకిస్తాను ఇండియాలో సౌకర్యాలు ఉపయోగించుకుంటా మన యొక్క కాశ్మీర్ నుంచి సింధునది నుంచి వాటర్ ఇస్తే వాళ్ళు బతుకుతా వాళ్ళకి వైద్యం కావాలంటే ఇండియాకి వచ్చి ఇండియాకు వచ్చి వైద్యం చేయించుకుంటారు వాళ్ళకి ఉన్నత విద్య కావాలంటే ఇండియాకి వచ్చి విద్య విద్యను అభ్యసిస్తారు ఇన్ని విధాలుగా మనం సహాయపడుతుంటే ఈరోజు ఉగ్రవాదులను ప్రేరేపించి భారత్లోని అమాయకులైన పౌరులని పట్టణ పెట్టుకునే దానికి ఏ కారణమైన పాకిస్తాన్ని తీవ్రమైన సైనిక చర్య చేపట్టవలసిందిగా భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం నూట నలభై కోట్ల మంది భారతీయులు ప్రధాని మోడీ వెంట ఉన్నాం మీరు ఏ చర్య తీసుకున్నా భారతీయ పౌరులుగా మేము మీకు మద్దతుగా ఉంటాం కాబట్టి మళ్ళా వాళ్ళ కళలో కూడా ఇండియా పౌరుల మీద ఉగ్రవాదాన్ని ప్రేరేపించి అమాయకులు పట్టణ పెట్టుకునే ఆలోచన కళలో కూడా రాకుండా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రధాని మోడీకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అదేవిధంగా అదేవిధంగా ఏదైతే నిరంతరం అక్కడ రాజకీయ పబ్బం గడుపుకునే దానికి పాకిస్తాన్ లో నిరంతరం భారతీయ యువకుల మీద భారతదేశం మీద వాళ్ళ యొక్క కక్షన్ని ప్రేరేపిస్తూ వాళ్ళ యొక్క రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారు వాళ్ళని తదుపరి అటువంటి ఆలోచనలు రాకుండా భారత ప్రభుత్వం చర్యలు చేపట్టాలని మేము మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ఈ నూట నలభై కోట్ల మంది భారతీయులు ప్రధాని ఏకతాటిగా ప్రధాని భారత ప్రధాని ನರೇಂದ್ರ ಮೋದಿ ಗಾರ ನಡೆಸ್ತಾ ಅಪ್ಪೇ ಈ ಸಂದರ್ಭ ತಿಳು ಭರಾತ್ಮತ